మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు సెలవిస్తున్నాడు, యేసయ్య ఇలాగో చెబుతూ మీరు విసుకక ప్రార్థన చేయమని, నిత్యము ప్రార్థన చేయమని ప్రభు మనకి సెలవిస్తున్నాడు. చూడండి, ప్రతి కుటుంబంలో ఏదో ఒక శోధన మనకి ఉంటుంది. శోధనలో ఉండలేవు అనేవారు ఎవ్వరు ఉండరు. చూడండి, మనం ఎన్నో శ్రమలు పడుతుంటాం, కష్టపడతాం, ప్రయాసపడతాం. కానీ ఆ ప్రయాసకు తగ్గట్టుగా ప్రతిఫలం రాదు. వచ్చిన ప్రతిఫలానికి కూడా ఆశీర్వాదం అనేది ఉండదు. కాబట్టి మనం ప్రతి ఒక్కరము కూడా ప్రభు దగ్గరికి రావలసినటువంటి పరిస్థితులు మనకున్నాయి, రావాలి పరిస్థితి. ప్రతి ఒక్కరము కూడా సమయానికి వస్తేనే, ఆయన మన ప్రార్థన చేస్తూ ఉంటేనే, మనం విసుకుండా ప్రార్థన చేస్తూ ఉంటేనే తప్పక మనకు సహాయం చేస్తాడు. దేవుడు ఒక ఉపమాన చెప్తూ ఉన్నాడు. ఒక బీద విధవరాలు ఉన్నది, అలాగే ఒక రాజు ఉన్నాడు. అలాగే యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు ఒక ఉపమానగా. ఈ బీద విధవరాలుకి ఆయనతో ఇంకొక వారితో ఒక వివాదం ఉన్నది. ఆ వివాదం తీర్చమని ఈ బీద విధవరాలు రాజు దగ్గరికి తరచుగా వస్తూ ఉండేది. రాజు ఎప్పుడు రామంటే అప్పుడు ఆయన దగ్గరికి వెళ్తూ ఉండేది అనమాట. వెళ్తూ ఆయన పొద్దున రామంటే పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం, ఎప్పుడు అంటే అప్పుడు ఆమె విసుకోకుండా ఆ రాజు దగ్గరికి వెళ్ళేది. ఈ రాజు ఎలాంటి వాడు? దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టినటువంటి ఆయన. అలాంటి రాజు హృదయాన్ని కదిలించేటట్టుగా ఈ బీద విధవరాలు తరచుగా ఆయన దగ్గరికి వెళ్తూ ఉండేది అనమాట. వెళ్తూ ఉండేది. వెళ్ళేటప్పుడు ఆయనకు ఒక రోజు ఇంకా ఆయనకి కోపం వచ్చింది. ఇంకా ఏంది, నేను దేవునికి భయపడేవాడిని కాదు, మనుషులు లెక్క పెట్టేవాడిని కాదు, ఈ భేద విధవరాలు తరచుగా నా దగ్గరికి వస్తానే ఉంది, విసుకకుండా వస్తానే ఉంది. కాబట్టి వెళ్ళండి, వారికి ఏమి కావాలి ఆమెకి, ఎవరైతే ఆయన విరోధం ఉన్నాడో ఆయనతో ఆయన సమాధానపరచండి పోండి అని చెప్పేసి ఆయన సెలవిచ్చినట్టుగా మనం చూస్తాం. మన ప్రభువు కఠినుడు కాదు, మన ప్రభు కృపామయుడు, మన ప్రభు దయగలవాడు, కృప చూపించువాడు. మనం తరచుగా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన తీర్చడా? ఆయన తప్పకుండా తీరుస్తాడు, తప్పకుండా అద్భుతం చేస్తాడు. అయితే ఈ లూకా సువార్త ఈ 18వ అధ్యాయం 1 నుంచి మనం చూసుకుంటే 1 నుంచి మనము 8 వచనాల వరకు దేవుని యొక్క మాటలు స్పష్టంగా ఇక్కడ మనకి కనపడుతున్నాయి, తెలియపరుస్తున్నాడు. ప్రభువే మాట్లాడుతున్నాడు ఈ బీద విధవరాలు గురించి, అలాగే ఈ యొక్క మరి రాజు గురించి మాట్లాడు. అతడు కొంతకాలము ఒప్పుకొనకయును తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ బీద విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చమని తనలో తాను అనుకొనెను. ఆమేన్, హల్లెలూయా. తరచుగా ఆమె దగ్గరకు వస్తుందంట. ఆయన ఎప్పుడు చెప్తున్నప్పుడు ఆమె వస్తుంటే ఆ రాజు మనస్సులో అనుకొని ఆయన చెప్తా, మరియు ప్రభు ఇట్లా నేను అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి, వినుడి. ఆయన చెప్పిన మాట మీరు, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాంతరంలో తాను గురించి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? మీరు దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు, మీరు దేవుణ్ణి మీరు కొలుస్తున్న బిడ్డలు. మాటి మాటికి ప్రభు దగ్గరికి వెళితే ప్రభు మీకు తీర్పు తీర్చడా? న్యాయము తీర్చడా? మీ తోడు ఉండడా? మీకు కావలసిన ప్రతి అవసరత తీర్చడా? ప్రభు నమ్మదగిన వాడు. మీరు తరచుకెళ్ళండి, మీ సమస్య చెప్పండి, ప్రభుతో చెప్పండి, మీ సమస్యను తీర్చి ఆయన మీ పక్షముగా యుద్ధము చేసేవాడు. ఇదిగో ఆపద వచ్చినప్పుడు పారిపోయే దేవుడు కాదు మన దేవుడు. సత్యము, ఆయన మాట సత్యము, ఆయన మాట సుత్తి వంటిది, అగ్ని వంటిది. ఆయన తప్పని వాడు, మాట తప్పనటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నాం కనుక తప్పక దేవుని సేవించండి. దేవుని యొక్క మాటను విని ఆయన దగ్గరకు వస్తే ఆయన మీకు సాయం చేస్తాడు. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని చెప్పాను. దీర్ఘశాంతుడై ఉన్నాడు. తెలుసా అండి, మనం చేసినటువంటి ఏ విధమైన పొరపాట్లు చేసినా, తప్పులు చేసినా ఒప్పుకుని ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి, అయ్యా నన్ను క్షమించు ప్రభువా, నాకు సహాయం చేయవా అని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన నిరీక్షణతో ఉన్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఆయన ఎదురు దీర్ఘశాంతుడై ఉన్నాడు. చూడండి, దీర్ఘశాంతము ఎదురు చూస్తున్నాడు. మీతో చెప్పుచున్నాను, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా, వారి విశ్వాసం కనుగొనునా. ప్రభు తప్పగా మనకి కార్యము చేసే దేవుడు, అద్భుతం జరిగించేవాడు, ఆశ్చర్యం జరిగించేవాడు. తప్పకుండా మీరు ఒక మనుషుడు, ఒక రాజు బీదవదవరాలు పట్ల చేసిన దాన్ని మనం జ్ఞాపకం చేసి, మన దేవుడు కృపామయుడు, దయామయుడు, ప్రేమ కలిగిన వాడు, ఆయన మనల్ని ప్రేమించేవాడు, మనల్ని ఏర్పరచుకున్నవాడు, మనల్ని పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు గనక తప్పక ఆయన తీరుస్తాడు. మాట మాటికి విసుగక మనం ప్రార్థన చేద్దాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం. కొద్దిగా ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకాలు వించండి, దేవునికి మహిమ కలుగుడు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆకాశము నీ సింహాసనమయ్యా, భూమి నీ పాదపీఠము తండ్రి, నీ పాదాల దగ్గరికి వచ్చి ఉన్నాం.
మాకు సహాయం చేయండి పరిశుద్ధాత్ముడా, మాకు సహాయం చేయండి ప్రభా. అప్పులు సమస్యలతో కూడుకున్నాం, రోగాలతో సమస్యలతో పడుతున్నాం, పని లేక బాధపడుతున్నాం, ఉద్యోగం లేక, వ్యాపారాలు లేక తండ్రి అనేక రీతులుగా శోధింపబడుతూ ఉన్నాం తండ్రి. అయ్యా సహాయం చేయండి అయ్యా. అయ్యా దిక్కు లేనప్పుడు, అనాథలు ఉన్నప్పుడు, ఎన్నిక లేనప్పుడు, అయ్యో మరణించికరమైనటువంటి రోగం సమస్యలు వచ్చినప్పుడు మమ్మల్ని పిలుచుకున్న దేవుడు అయ్యా మాకు సహాయం చేయండి, మాకు సహాయం చేయండి. ఏ బిడ్డ ఏకీభవిస్తుందో బిడ్డలందరికీ యేసు నామములో తీరునుగాక. ఇదిగో ఇదిగో ఏ డెవల్తో, ఏ దురాత్మతో, చీకటి శక్తులతో, దయ్యాలతో బాధపడుతున్నారో, తాగుమోతుడనే దయ్యము, గుటకాలు సిగరెట్లు అనే దయ్యాలు, క్యాన్సర్ అనే రోగము, అయ్యా పీసోడి రోగము, గర్భఫలం లేక, వివాహాలు కాక, అప్పులు సమస్య తీరక యేసు నామంలో బాధపడుతున్న ప్రతి కాడి యేసు నామంలో విరగొట్టబడును గాక. పరిశుద్ధాత్మ దిగును గాక, అగ్ని అభిషేకం దిగును గాక, మహిమతో నింపబడుదురు గాక, ప్రభావం వారి మీద కమ్ముకును గాక, అగ్ని అభిషేకం వారి మీద దిగును గాక, యేసు నామములో దిగి వచ్చును గాక. దయ్యాలు, చీకటి శక్తులు, మంత్రపు కట్లని కాలిపోవును గాక. ఇదిగో కుటుంబం మీద ఏ శోధనతో చీకటితో ఉన్నారో ఆ చీకటి యేసు నామములో పోవును గాక అని ప్రార్థన, యేసు రక్తంలో కాలిపోవును గాక అని ప్రార్థన, యేసు నామములో విడుదల పొందుకుందురు గాక అని ప్రార్థన. యేసు రక్తమే ప్రతి కాడి విరగొట్టి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోవాలి. నా ప్రభును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, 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 amen.